నేను భయపడిందల్లా ఒక మామయ్య గారి గురించేనండి. ఎందుకంటే రెండోసారి పాప పుట్టింది, ఇప్పటివరకే ఉమ్మడి కుటుంబం, అందరం బాగానే ఉన్నాం. ఇప్పుడు నన్ను ఎలా చూసుకుంటారో, నాకు పుట్టిన బిడ్డను ఎలా చూసుకుంటారని చాలా భయపడిపోయా. మా అమ్మ నాన్నది కూడా అదే ఫీలింగ్, ఇప్పటివరకు అంతా బాగానే ఉంది, ఇంక ముందు ముందు ఎలా ఉంటుందో ఏంటో అని నా ఫీలింగ్ అనమాట. ఇదంతా కూడా అక్కడే ఉన్న అత్తయ్య గారికి అర్థమైపోయింది. అత్తయ్య గారు ఏమన్నారంటే, నేను ఇంటికోసారి వెళ్ళొస్తా అని బయలుదేరారు. అత్తయ్య గారు అట్లా హాస్పిటల్ బయటకు వెళ్ళంలోనే మామయ్య గారు కనిపించారంట. ఇక్కడ జరిగిందంతా కూడా మామయ్య గారికి చెప్పేశారు. వాళ్ళు చాలా బాధపడిపోతున్నారు,
ముందు ముందు ఎట్లుంటుందో ఏంటో అని
మామయ్య గారితో చెప్పారు. మామయ్య గారు ఏం చేశారంటే రూమ్లోకి రాంగలోనే, ఏంటి మీరు ఓ తెగ బాధపడిపోతున్నారంట, మాకు రెండోసారి మళ్ళీ బంగారం పుట్టింది, మీరెందుకు బాధపడటం అని అన్నారు. నేనేమనుకున్నానంటే అప్పటికి ఏదో పైకి ఆ మాట అన్నారు కానీ ఇంకా ముందు ముందు ఎట్లుంటుందో ఏంటో అనుకున్నాను. కానీ నిజంగా చెప్తున్నానండి, మా మామయ్య గారు చనిపోయే వరకు కూడా
రెండోసారి మళ్ళీ ఆడపిల్ల పుట్టిందన్న ఆలోచన లేకుండా నా చిన్న కూతుర్ని గాజు బొమ్మను ఎంత సున్నితంగా చూసుకుంటారో అంత ప్రేమగా చూసుకున్నారు మా మామయ్య గారు.